స్థానిక ఎమ్మెల్యే విజయ్ కుమార్ మొత్తం అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి బెదిరించి ఈరోజు టీడీఆర్ తీసుకోవాలని చెప్పేసి బలవంతం చేస్తున్నారు. దాని మీద కలెక్టర్ గారికి, ఆర్టీఓ గారికి, విఎంఆర్డీ కమిషనర్ గారికి దఫాలుగా నిర్వాసితులు మా కొద్దు ముర్రు అన్నా సరే మీ టీడీఆర్లో తీసుకోవాలని చెప్పి సుందర విజయ్ కుమార్ చెప్పడం అనేది అన్యాయం. అందువల్ల నిర్వాసితుల సంఘంగా మేము హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. నిన్ననే హైకోర్టు ఏదైతే విఎంఆర్డీ ఇచ్చినటువంటి టీడీఆర్ బాండ్లు ఈ రూరల్ ప్రాంతంలో చల్లవు, ఈ యొక్క నోటిఫికేషన్ రద్దు చేస్తామని చెప్పి ఈ యొక్క హైకోర్టు తీర్పు అనేది ఇచ్చింది.
టీడీఆర్ బాండ్లపై నిర్ణయాన్ని ఎప్పటికైనా వెనక్కి తీసుకుంటారా? హైకోర్టు తీర్పును గౌరవిస్తారా? రోడ్డు విస్తరణలో ఇల్లు స్థలాలు కోల్పోయిన వారికి 2013 చట్టం ప్రకారం పరిహారం ఇవ్వండి. వేగంగా రోడ్డు నిర్మాణం చేయడం తప్పులేదు. నిర్వాసితులకు అన్యాయం చేస్తే అది అభివృద్ధి ఎలా అవుతుంది? స్థానిక ఎమ్మెల్యేగా సమస్యని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళండి. నగదు పంపిణీ చేయండి. చట్టాన్ని ఉల్లంఘించి కోర్టు ఆదేశాలను ధిక్కరించి నియంత్రణలకు సొంత నిర్ణయాలు అమలు చేస్తే సహించేది లేదని సిఐటియు నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టీడీఆర్ బాండ్లు గ్రామీణ ప్రాంతంలో అమలు చేయడం సరికాదని కోర్టు ఆదేశించింది. దీనిపై వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అచ్యుతాపురం అనకాపల్లి రోడ్డు విస్తరణ బాధితులకు టీడీఆర్ బాండ్లు ఇవ్వడానికి నిర్ణయించారు. దీన్ని వ్యతిరేకిస్తూ ప్రజా సంఘ నాయకులు కోర్టును ఆశ్రయించి సానుకూలంగా తీర్పు వచ్చింది. దీంతో వారంతా ఆనందం వ్యక్తం చేశారు. 2013 భూసేకరణ చట్టం ప్రకారం ధరలు నిర్ణయించండి, నగదు చెక్కుల రూపంలో పరిహారాన్ని పంపిణీ చేయాలని వారంతా డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతున్నారు, చూద్దాం.
టీడీఆర్ చెల్లదు, తప్పనిసరిగా మీరు దీనికి కొత్తగా నోటీస్ ఇచ్చి వీరికి నష్టపరిహారం ఇప్పించాలని చెప్పేసి ప్రభుత్వం ఈరోజు హైకోర్టు నోటీస్ ఇచ్చింది. దాన్ని అమలు పరచాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తాం.
2013 భూసేకరణ చట్టం ప్రకారం ఏదైతే గతంలో ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చి ఏదైతే అందరికీ డబ్బులు ఇస్తామని చెప్పారో నగదు రూపంలో, ఆ విధంగా భూములకి ఇళ్ళకి ఏదైతే నష్టపోయిన 2013 భూసేకరణ చట్టం అమలు చేయాలని చెప్పి హైకోర్టు చెప్పింది. కాబట్టి దాని ప్రకారం వెంటనే ఈ యొక్క రోడ్డుకి ఎవరు వ్యతిరేకం కాదు. హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటంటే ఎన్ఐ రోడ్లు పనులు నిలుపుదల చేయాలి, నిర్వాసితులకి నష్టపోయిన ఇచ్చిన తర్వాతే పనులు మొదలు పెట్టాలని చెప్పి గౌరవ హైకోర్టు ఇచ్చింది. కాబట్టి ఈ తీర్పుని ఈ యొక్క ఉన్నటువంటి అధికారులు అమలు చేయాలని చెప్పేసి మీ నిర్వాసితుల సంఘంగా డిమాండ్ చేస్తున్నాం.
అచ్యుతాపురం వెళ్ళే రోడ్డు విస్తరణలో భాగంగా అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని మొత్తం 1200 మంది నిర్వాసితులు 100 అడుగుల రోడ్డు విస్తరణకి ఏకగ్రీవంగా ఇస్తామని అంగీకరించారు. అయితే 2013 భూసేకరణ చట్ట ప్రకారంగా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి వాళ్ళు కోరారు. ప్రభుత్వం గతంలో ఇస్తామని చెప్పి 2024 వరకు కూడా అంగీకరించారు. 24 తర్వాత మాట మార్చి లేదు మేము టీడీఆర్ బాండ్లు ఇస్తాం, మేము డబ్బులు ఇవ్వమని చెప్పి వాళ్ళు చేసి వాళ్ళు గ్రామ సభలు పెట్టారు. అన్ని గ్రామ సభల్లో ముక్తకంఠంతో 1200 మంది నిర్వాసితులు కూడా వ్యతిరేకించారు. వ్యతిరేకించిన తర్వాత కూడా లోకల్ ఎమ్మెల్యే, జిల్లా అధికారులు, ప్రధానంగా కలెక్టర్ గారు కూడా వీళ్ళు విఎంఆర్డీఏకి అప్పచెప్పి వీళ్ళు టీడీఆర్ బాండ్కి నోటీస్ ఇప్పించారు.
ఎంఐపిఏ దగ్గర నిర్వాసితులందరూ ధర్నా చేస్తే ఆయనే ఇది మాకు సంబంధం లేదు, మాకు బలవంతం అంటగడతానని చెప్పి కమిషనర్ గారు మా ముందే చెప్పారు. అలాంటి దీన్ని ఈరోజు ఏకపక్షంగా ఈరోజు లోకల్ ఎమ్మెల్యే ఈరోజు కాంట్రాక్టర్లకి చేస్తున్నట్టు కనిపిస్తుంది తప్ప అభివృద్ధి కోసం చేస్తున్నట్టు కనపడడం లేదు. ఆ రకం కాంట్రాక్ట్ పనులు ఆపాలని, అదే సందర్భంగా భూసేకరణ కొత్తగా భూసేకరణ మొదలు పెట్టాలని చెప్పి ఈరోజు హైకోర్టు ఇచ్చింది. ఇప్పటికైనా ప్రభుత్వం, లోకల్ ఉన్న ఎమ్మెల్యే ఇప్పటికైనా కిందకు దిగొచ్చి రైతాంగంతో చర్చలు జరపాలని, 2013 భూసేకరణ ప్రకారంగా నష్టపరిహారం ఇచ్చి ఈ అభివృద్ధి చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.